ఆస్ట్రేలియాకు చెందిన 27 ఏళ్ల ఓ యువతి అత్యంత అరుదైన క్యాన్సర్తో బాధపడుతోంది. ఈ క్రమంలో ఆమె కీలక నిర్ణయం తీసుకుంది. తన జీవితంలో చివరి క్షణాల్ని ఆమె వేలం వెయ్యాలనుకుంది. తద్వారా వచ్చే డబ్బును క్యాన్సర్పై పరిశోధనలకు, అలాగే క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు ఉపయోగించాలని ఆమె తపన. Melbourne కు చెందిన ఆమె పేరు Emily Lahey. 27 ఏళ్ల వయసులో NUT Carcinoma అనే cancer బారిన పడింది. 9 నెలలకు మించి బతికే అవకాశం లేదని వైద్యులు తేల్చేశారు. అయితే అమెరికాలో కటింగ్ ఎడ్జ్ చికిత్స తీసుకున్న తర్వాత ఆమె జీవితకాలం మరో 3 ఏళ్లు పెరిగింది. ఈ చికిత్స Australia లో లేదు. క్షణక్షణానికి చావుకు దగ్గరవుతున్న లాహే జీవితంలో అత్యంత విలువైన చివరి క్షణాలను 3 నిమిషాల చొప్పున వేలం వెయ్యాలని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా ఆమె చివరి క్షణాలను దక్కించుకున్న వారికి లాహేతో కలిసి 3 నిమిషాలు గడిపే అవకాశం కల్పిస్తారు. ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతున్న వారితో గడపటం ద్వారా జీవితంలో వారు అనుభవిస్తున్న భావోద్వేగ, మానసిక ప్రభావాన్ని గుర్తించే వీలు కలుగుతుంది. ఒకరి తర్వాత ఒకరిగా ఇలా 30 మందికి అనుమతి ఇస్తారు. కరిగిపోతున్న క్షణాలను వారితో పంచుకునే క్రమంలో ఓ ప్రొజెక్టర్లో 3 నిమిషాల సమయాన్ని కౌంట్ డౌన్లో ప్రదర్శిస్తారు. ఈ వేలం ద్వారా ప్రజలు తమ జీవితాన్ని భిన్నమైన దృక్కోణంలో చూసే అవకాశం లభిస్తుందని లాహే చెప్పుకొచ్చింది. వర్తమానంలో జీవించాలని, ఎందుకంటే జీవితాన్ని కొనలేమని, సేవ్ చెయ్యలేమని, ఇది ఒకసారి పోయింది అంటే పోయినట్లేనని వివరించింది.